హాయ్ అండి, welcome to my channel. ఇది రామేశ్వరం టెంపుల్ అండి. టెంపుల్ అయితే ఎంత పెద్దగా ఉందో కదా. మేము మార్నింగ్ వెళ్ళామండి. మార్నింగ్ సముద్ర స్నానం చేసి ఇరవై రెండు బావుల దగ్గర స్నానాలు చేస్తాం కదా, అలా చేసి దర్శనం చేసుకునేసరికి చాలా లేట్ అయింది. మళ్ళీ స్నానాలు చేస్తే ఫోన్ పాడైపోతుందని నేనేం ఫోన్ తీసుకురాలేదు, అందుకనే ఏం రికార్డ్ చేయలేదు. ఇది సాయంత్రం అనమాట. సాయంత్రము స్పెషల్ పూజ జరుగుతుందని విన్నాము, అందుకనే సాయంత్రం కూడా దర్శనం చేసుకుందామని మళ్ళీ గుడికి వచ్చాము. దర్శనం అయితే ఎంత బాగా జరిగిందండి. దగ్గర నుంచి చూసాము స్వామివారిని. ఈ ఇక్కడ గోపురం కనిపిస్తుంది కదా, నాలుగు సైడ్ల గోపురాలు అలాగే ఉంటాయండి. నాకైతే బాగా నచ్చింది. తమిళనాడు టెంపుల్స్ చాలా బాగుంటాయండి. నేను ఇంతకుముందు కూడా చెప్పాను కదా, రాజగోపురాలు అయితే ఎంత పెద్ద పెద్దగా ఉంటాయో. మేము ఇక్కడ అన్నదానం కోసం వెయిట్ చేసి తర్వాత సముద్రంకి వెళ్ళాము. ఇక్కడ మార్నింగ్ స్నానం చేసేటప్పుడు అసలు ఒక్క అల కూడా రాదండి. సముద్రం ఎంత ప్రశాంతంగా ఉందో. సాయంత్రం మాత్రం ఎన్ని అలలు వస్తున్నాయో. అయితే హోటల్లో మాకు కాంప్లిమెంటరీగా బ్రేక్ఫాస్ట్ ప్రొవైడ్ చేశారండి హోటల్ వాళ్ళు. అందుకని మార్నింగ్ మేము బ్రేక్ఫాస్ట్ చేయడానికి వచ్చాము. ఎంత బాగుందో, ఇంత పెద్ద హోటల్లో ఇంత మంచి బ్రేక్ఫాస్ట్ నేనైతే ఇప్పటివరకు తినలేదండి. ఇదే ఫస్ట్ టైము. ఏదైనా అన్లిమిటెడే, మనమే వడ్డించుకొని సెల్ఫ్ సర్వీస్ చేసుకొని తినాలన్నమాట. మనమే వడ్డించుకొని, మనం మామూలుగా ఇంట్లో ఒకటో రెండో రకాలు చేసుకుంటాము. ఇక్కడైతే బ్రెడ్ జాము, పొంగలు, ఇడ్లీ, దోశ, సేమియా, మళ్ళీ స్వీట్ ఇవన్నీ ఇచ్చారు. మళ్ళీ వడ ఇచ్చారు. అవేమో చపాతీలాగా ఉన్నాయి, అదేంటో నాకు తెలీదు. అవన్నీ ఇచ్చారు. తర్వాత టీ తెగ టీ తాగే వాళ్ళకి టీ, కాఫీ తాగే వాళ్ళకి కాఫీ కూడా ఇచ్చారు. పాలు తాగే వాళ్ళకి పాలు కూడా ఇచ్చారు. నేనైతే బ్రేక్ఫాస్ట్ను చాలా ఎంజాయ్ చేశాను. Thanks for watching. Bye.